మిత్రులందరికీ తెలుగు వెన్నెల ఛానల్ నుండి శుభోదయం, గుడ్ మార్నింగ్, సలాం వాలేకుమ్. Joy of learning. నేటి మంచి మాట. మీ మిషన్లో విజయం సాధించాలంటే మీ లక్ష్యం పట్ల మీరు ఏక మనస్సుతో కూడిన భక్తిని కలిగి ఉండాలి. మీ మిషన్లో విజయం సాధించాలంటే మీ లక్ష్యం పట్ల మీరు ఏక మనస్సుతో కూడిన భక్తిని కలిగి ఉండాలి. ఈ మంచి మాటల్ని, ఒక గొప్ప కొటేషన్ని మనకు అందించింది ఏపీజే అబ్దుల్ కలాం. కథలు వింటూ చదవాలి, తర్వాత చెప్పాలి. ప్రతిరోజు కథలు ఎందుకు వినాలో తెలుసుకుందాం. ప్రతిరోజు ఇంట్లో అమ్మతో నాన్నతో గడపండి. ఫోన్ చూస్తూ టైం వేస్ట్ చేయకుండా అమ్మా నాన్నలతో కాసేపు మాట్లాడితే మీ జీవితానికి బంగారు బాటలు పరిచే ఎన్నో మంచి విషయాలని కథల రూపంలో తెలియజేస్తారు. కథలు తెలుసుకోవటం వల్ల అనేక విషయాల మీద మనకు పట్టు వస్తుంది, మన బుద్ధి వికసిస్తుంది. అలాగే మన కుటుంబంలో విలువలు మనకు తెలుస్తాయి. ఒక మంచి ఆలోచన ధోరణి పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే తెలుగు భాష మీద మంచి అవగాహన వస్తుంది. అంతేనా, ఇంకా చాలా ఉంటాయి, చాలా చాలా పదాలు తెలుస్తాయి. అలాగే ప్రకృతి పట్ల, మనుషుల పట్ల సానుభూతిని, దయని మనం పెంపొందించుకుంటాం. సామాజిక చైతన్యం, సామాజిక స్పృహతో పాటు పిల్లలు పరిపూర్ణమైన మూర్తిమత్వాన్ని పెంపొందించుకోవటానికి, అలాగే సంస్కృతి సాంప్రదాయాలు పెంపొందించుకోవడానికి ఈ కథలు ఎంతో దోహదపరుస్తాయి. కాబట్టి ప్రియమైన స్నేహితులకు, తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. మీకు ఎన్ని పనులున్నా సరే ప్రతిరోజు పిల్లలతో కాసేపు గడపండి. పిల్లలకు ఒక మంచి కథ వినిపించండి. తరువాత కథ గురించి చర్చించండి. ముందుగా మన ఛానల్ లైక్ చేద్దాం, షేర్ చేద్దాం, సబ్స్క్రైబ్ చేద్దాం. ఇలా ఎందుకు చేయాలంటే మనతో పాటు మన స్నేహితులు కూడా మన కథలు ప్రతిరోజు వినాలంటే మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ఈరోజు చెప్పుకోబోతున్న కొత్త కథ పేరు ఒకసారి చూద్దామా?
అందం.
అందం. ఇది చిన్న కథే, కానీ ఎంతో మంచి సందేశాన్ని మనకి అందిస్తుంది. ఒక అడవిలో ఒక గాడిద ఉండేది. ఒక అడవిలో ఒక గాడిద ఉండేది. అది ఒకరోజు నెమలి పురివిప్పి ఆట ఆడుతుంటే చూసింది. అబ్బా, ఈ నెమలి పింఛం ఎంత అందంగా ఉంది, అది నాకు కూడా ఉంటే ఎంత బాగుంటుందో అనుకుంది. ఒకరోజు గాడిద ఏటిలో నీళ్లు తాగుతా పులిని చూసింది.
అబ్బా, దీని ఒళ్ళంతా చారలు చారలుగా ఎంత నిగనిగలాడుతుంది, నాకు కూడా ఒళ్ళంతా పులిలా చారలుంటే ఎంత బాగుంటుందో అనుకుంది. ఒకరోజు గాడిద పొడవైన మెడతో ఒక పెద్ద చెట్టు ఆకులు తింటా ఉన్న జిరాఫీని చూసింది. అబ్బా, దీని మెడ ఎంత బాగుంది, నాకు కూడా ఇలాంటి పొడవైన మెడ ఉంటే ఎంత బాగుంటుందో అనుకుంది. గాడిద తాను అందంగా లేనని చాలా బాధపడసాగింది. ఒకరోజు దానికి ఒక ముని కనిపించాడు. ఆ ముని కాళ్లపై పడి నాకు 4 వరాలు ఇవ్వు అని వేడుకుంది. ముని దాని బాధ చూసి సరే అన్నాడు. గాడిద వెంటనే నెమలిలాగా పించం, పులిలాగా చారలు, జిరాఫీలాగా మెడ కావాలనుకుంది. 3 వరాలతో 3 వచ్చేశాయి. నాలుగో వరం మాత్రం దాచుకుంది. గాడిద సంబరంగా ఇంటికి పోయింది. కానీ దాన్ని చూసి మిగతా గాడిదలన్నీ భయపడిపోసాగాయి. కొన్ని పారిపోయాయి కూడా. ఏవీ దాంతో మాటలు కలపలేదు. మిగతా జంతువులు కూడా దూరం దూరం తిరగసాగాయి. దాంతో ఆ గాడిద పోయి చెరువులో తన రూపం తాను చూసుకుంది. ఆ చారలు, పొడవైన మెడ, నెమలి పించం తనకే చాలా వికారంగా అనిపించాయి. తన పాత రూపమే చాలా అందంగా తోచింది. వెంటనే నాలుగో వరంతో తన రూపం తనకు రావాలని కోరుకుంది. అంతే, ఈరోజు కథ అయిపోయింది. ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? సృష్టిలో ప్రతి జంతువు కూడా ఒక ప్రత్యేకమైన అందంతోనే ఉంటుంది. ఒక జంతువు కావచ్చు, మనిషి కావచ్చు, ఎవరి అందం వారిదే, ఎవరి ప్రత్యేకత వారిదే. దాన్ని మనం మర్చిపోయి మనం ఏదేదో ఊహించుకుంటూ ఉంటాం. ఒకసారి ఆలోచించండి. అందం అనేది మనిషి చేసే పనుల్లో ఉంటుంది కానీ మనిషి కనిపించే రూపంలో ఉండదు. కనిపించే రూపం అందం శాశ్వతంగా ఉండదు. కానీ మనం చేసే సహాయంలో మన అందం ఉంటుంది. మనం మాట్లాడే మాటలో మనం అందం ఉంటుంది. మనం ప్రవర్తించే ప్రవర్తనలో మన అందం ఉంటుంది. అందం ఎక్కడుంటుంది అనే విషయాన్ని తెలుసుకోవటానికి చాలా సున్నితంగా ఆలోచించాలి. మరి నాకు తెలిసింది నీతో ఒకటి చెప్తాను, చూద్దామా? బాహ్య సౌందర్యం కన్నా అంతః సౌందర్యమే మిన్న. బాహ్య సౌందర్యం కన్నా అంతః సౌందర్యమే మిన్న. కాబట్టి మనం సహజ సిద్ధంగా సాధారణంగా ఆలోచించాలి. అప్పుడే మనం ఉన్నతంగా ఎదుగుతాం. ఇలా కూడా చేద్దాం. ఈ కథని అమ్మకు చెప్దాం, నాన్నకు చెప్దాం, స్నేహితులకు చెప్దాం. అలాగే మిమ్మల్ని ఎంతో అభిమానించి ఆదరించి పాఠాలు చెప్పే టీచర్స్ కూడా చెప్దాం. సరికొత్త అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. సదా విద్యార్థుల విద్యా ప్రగతిని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ యువర్స్ ఆర్కే.